భారతదేశంలో ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు అసాధారణమైన ఎన్నికలు. ఈ అసాధారణ ఎన్నికల్లో దేశ ప్రజలు BJP ని, ఎన్డీఏని ఓడించబోతున్నారు. అలాంటి ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో Mangalagiri నియోజకవర్గానికి శివశంకర్రావు గారు, గుంటూరు పార్లమెంటుకి అజయ్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరినీ కూడా CPI, CPM, కాంగ్రెస్, ఆప్ ఇట్లా ఇండియా బ్లాక్లోని పార్టీలన్నీ కూడా మద్దతు ఇస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి మోడీ ఎంతో అన్యాయం చేశారు. రాజధాని లేకుండా పోతుంటే రాజధాని చట్టం చేసిన పార్లమెంటు ఆయన ఆధ్వర్యంలో ఇది తప్పని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేకపోయింది. చట్టంలో ఉన్నటువంటి పన్నెండు పాయింట్లు అమలు జరిపితే ఆంధ్ర రాష్ట్రానికి ప్రతి సంవత్సరం రెండున్నర లక్షల కోట్లు ఆదాయం వచ్చి ఉండేది. పదేళ్లలో దరిదాపుగా ఇరవై ఐదు లక్షల కోట్లు ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. తద్వారా తెలంగాణ కన్నా ఆంధ్ర వెనకబడిందనే వాతావరణానికి వచ్చింది. ఇలా వెనకబడటానికి కారణం ప్రధానమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu గారు గత ఈ రెండు పీరియడ్లో కూడా ఆ రకంగా కేంద్రానికి వ్యతిరేకంగా ఫైట్ చేసి మనకు రావాల్సింది వచ్చేటికి చేయలేదు. దాని ఫలితంగానే ఆంధ్ర వెనకబడిపోయింది. అలాంటి ఫైట్ చేయటం చేతగాని వాళ్ళు, ఫైట్ చేయకుండా సర్దుబాటు చేసుకునే వాళ్ళు, వాళ్ళని మళ్ళీ గెలిపించాలని కోరటం ప్రజలు అది తీవ్రంగా చూడాలి. వాళ్ళని గెలిపించడం ద్వారా ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోదు, నష్టపోద్ది. అందుకని ఇండియా బ్లాక్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ శివశంకర్రావు గారిని, అజయ్ కుమార్ గారిని Assembly కి, పార్లమెంటుని మద్దతు ఇచ్చి మీ సంపూర్ణ సహకారాలు అందించాలని చెప్పి CPM పార్టీ కోరుతుంది.